ఈరోజు మనం చూసినట్లయితే గత పద్నాలుగో పదమూడో తేదీ మేము జగనన్న గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఈ నకిలీ మద్యమం గురించి ధర్నాలు, ర్యాలీలు చేయడం జరిగింది. అదేలాగా నేను కూడా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా నా యొక్క డ్యూటీ ప్రకారము నేను కూడా గంగాధర్ నెల్లూరులో ఈ ధర్నాని చేశాము. ఆ మరుసటి దినము అంటే ఫోర్టీన్త్ ఫోర్టీన్త్ రోజు మార్నింగ్ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అయిన థామస్ గారు ఒక మీటింగ్ కండక్ట్ చేసి నా గురించి చాలా అనుచిత వాక్యాలు మాట్లాడినారు. మేము ఒక్కటే చెప్తున్నాం థామస్ గారికి, థామస్ గారు, ప్రజలు ఇలా కల్తీ మద్యం తాగి చనిపోవడము, కల్తీ మద్యం ఏరులై పారుతాందని ఎవిడెన్స్ తో సహా ఇచ్చినాం మేము, దానిపైన దృష్టి పెట్టండి. ఒక దళిత మహిళ అయిన నన్ను నా గురించి ఒక పబ్లిక్ మీటింగ్ లో నా కట్టు బొట్టు గురించి మాట్లాడినారు మీరు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. అదే విధంగా మేము ఈరోజు సిఐ గారికి ఎవిడెన్స్ తో సహా ఇవ్వడం జరిగింది. మా తరపున న్యాయం చేయాలని మేము కోరడం జరిగింది. సిఐ గారు ఇక్కడ లేదు, సార్ బయట వెళ్ళినారంట. మధ్యాహ్నం వరకు మేము చూసి ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసి మీకు న్యాయం చేస్తామని మాకు మాటిచ్చారు. మేము కూడా ఒక రోజు వెయిట్ చేస్తాను, దాని తర్వాత మేము కూడా హైకమాండ్ వరకు నేను దీన్ని తీసుకెళ్తాను. నేషనల్ ఉమెన్ కమిషన్ కి నేను కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాను. అదే విధంగా ఎస్సీ ఉమెన్ కి కూడా నేను కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాను. నాకు జరిగిన అన్యాయము, నన్ను మాట్లాడిన విధంగా ఇంకా ఎప్పుడు ఎక్కడ ఏ మహిళ గురించి మాట్లాడకుండా ఉండేటట్టుగా మేమందరూ మహిళా లోకం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అలా మాట్లాడిన వాళ్ళ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని మా తరపున మేము కోరుకుంటున్నాం. నమస్కారం.